మేము ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మా ఫ్యామిలీస్ వదిలేసి మేము రాజకీయంగా ముందుకొస్తున్నటువంటి సమయంలో ఏ పార్టీలో అయితే ఉన్నామో ఆ పార్టీతో కమిట్మెంట్ తో పనిచేసి సిన్సియర్ గా పనిచేయడం జరిగింది ఈ రోజు రేవంత్ రెడ్డి గారు గాని డిపి్యూ సీఎం గారు గాని మాట్లాడినటువంటి మాటలు మమ్మల్ని అవమానపరిచే విధంగా అగౌరవపరిచే విధంగా అంటే ఇప్పుడు అక్క చెప్పినట్టుగా కేవలం మమ్మల్లే కాదు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా అగౌరవ లెక్క చేసిన తప్పును కనీసం క్షమాపణ చెప్పైనా మరి సారీ చెప్తారేమో అని చెప్పేసి మాకు మైక్ ఇవ్వండి మేము మాట్లాడతామని చెప్పేసి అంటే మాకు మైక్ కూడా ఇవ్వకుండా అక్కడ కూడా మా గొంతులు నొక్కేయడం జరిగింది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు నేను గాని అక్క గాని పార్టీలో మరి పనిచేయడం జరిగింది అధికారంలో ఉన్నా లేకున్నా జెండాను మోసి కార్యకర్తలను కాపాడుకుంటూ ఇక్కడ దాకా వచ్చినాం ఈ రోజు ఎవరు అడుగుతున్నారు మమ్మల్ని పార్టీ చేంజ్ అయినవని మీరే పార్టీలో కెలిసి వచ్చిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం దొంగలే మరి దొంగ అన్నట్టుగా మరి విధంగా దయ్యాలు వేదాలు వక్కుతున్నట్టుగా ఉంది మీరు పార్టీలు మారి పార్టీ మారేటట్టుగా చేసినటువంటి వాళ్ళందరినీ కూడా పక్కన గుర్చోబెట్టుకుని ఈ రోజు మీరు మాట్లాడుతుంటే నిజంగా మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరుగుతోంది అప్పుడు పరిస్థితుల్ని బట్టి మా ఇషన్ మహిళలుగా నన్ను గాని అక్కను గాని చాలా యూమిలైజ్ చేయడం జరిగింది డీకే అర్ గాని మరి చాలా హుమిలైజ్ చేసి పార్టీలో నుంచి పంపించింది మీరు కాదా అని చెప్పేసి అడుగుతున్నారు ఈ రోజు మళ్ళీ మీరే మాట్లాడుతున్నారు నిజంగా అక్క చెప్పినట్టుగా చాలా బాధకరమైనటువంటి విషయం మా కుటుంబాలన్నీ కూడా రాజకీయ చరిత్రగా ఉన్నటువంటి కుటుంబాలు మరి మేము అనుకోని పరిస్థితుల్లో రాజకీయాలకు రావడం జరిగింది నేను ఒక మూడు నెలల ముందు వచ్చిన తర్వాత అక్క వచ్చింది అయినా కూడా అప్పటి నుంచి సిన్సియర్ గా పార్టీకి పనిచేసిన అక్కడ ఇక్కడ కూడా కేసీఆర్ గారు నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం వాళ్ళు ఏంటంటే ఈ రోజు మరి కావాలని మమ్మల్ని మరి డిమోలైజ్ చేయాలని ఎందుకంటే మేము ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి తప్పులను ఎత్తడానికి మేమిద్దరం మాట్లాడుతూ ఉన్నాం కేటీఆర్ గారు మాట్లాడుతున్నటువంటి సమయంలో మేము శ్రద్దగా వింటా ఉన్నాం ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో జూనియర్ శాసన సభ్యులకు ఇది బాగా తెలిసొచ్చే విధంగా ఉండాలని వాళ్ళు చెప్తున్నటువంటి విషయం అప్పు లేవు ఈ రోజు మిగులు బడ్జెట్ ఉందని చెప్తున్నటువంటి విషయంలో మేము మాట్లాడుతాం ఈ వింటా ఉన్నటువంటి సమయంలో మరి కేసీఆర్ గారు మాట్లాడ మన కేటీఆర్ గారు మాట్లాడే విషయం బాగా ప్రజల్లోకి వెళ్తుందని ఒక ఆలోచనతో మమ్మల్ని కామెంట్ చేయాలని చెప్పేసి కామెంట్ చేయడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం ఆ రోజు ద్రౌపదికి అవమానం జరిగితే నిండి సభలో ఈ సభలో మరి మహిళలుగా మాకే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా అవన అవమానపరిచిందిగా మేము భావిస్తా ఉన్నాం ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో మహిళల గౌరవం లేదు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ చెప్పడం జరుగుతూ ఈ రోజు మమ్మల్ని సీతక్క గారు మాట్లాడుతూ ఉన్నారు ఆ రోజు మరి మీరు ఈ పార్టీలో ఉండి మోసం చేసిండ్రు కదా ఈ రోజు మీరే పార్టీ నుంచి వచ్చిందని చెప్పేసి మేము కూడా అడుగుతా ఉన్నాం మరి ఈ రోజు మీరు ఆ విధంగా మాట్లాడొచ్చా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం నిజంగా మేము కమిట్మెంట్ తో ఉన్నాం ఈ రోజు కేసీఆర్ గా నాయకత్వంలో ప్రజలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మేము నెరవేర్చాలన్న ఒక ఆలోచనతో నాయకత్వంలో పనిచేసినటువంటి సమయంలో మమ్మల్ని మాట్లాడి అవమానపరచడం ఇది మమ్మల్ని కాదు రాష్ట ప్రజానీకానికి అవమానకరం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ రేపైన ముఖ్యమంత్రి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మీరు ఆలోచన చేయండి మీరు మాట్లాడనటువంటి మాటలు మహిళలు ఏ విధంగా గాయపరుస్తున్నాయో మీరు ఆలోచన చేయండి ఒక మహిళ పట్టుకొని మరి మా కేటీఆర్ గారు అంటారు మీ ఉన్నటువంటి అక్కలు ఇక్కడ ముంచి అక్కడికి వచ్చిండ్రు మీ బస్ స్టాండ్ బస్టాండ్ ఎప్పుడైనా గుర్తు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు అదే విధంగా డిప్టీ ముఖ్యమంత్రి మరి బట్టి గారు మీరు గుర్తు పెట్టుకోండి మహిళలు వాళ్ళు రాఖీ పవనం ఈ రోజు ఎన్ని పనులున్నా కూడా వదిలేసి తన అన్న తమ్ముళ్లకు రాఖీ కట్టి మీరు బాగుండాలని ఆశీర్వదించే వాళ్ళు మహిళలు అక్క చెల్లెలు అని చెప్పేసి మీరు గుర్తు పెట్టుకోని అని చెప్పేసి నేను కోరుతా ఉన్నా ఈ రోజు మేమంతా కూడా ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటాం కానీ మా అన్న అన్నె అన్న తమ్ముళ్లను మేము కాపాడండి అని భగవంతుని మొక్తాం ఈ రోజు నిజంగా మేము కేటీఆర్ గారు గారిని కేసీఆర్ గారు గారి ఆశీర్వాదం ఉండాలని భగవంతుని కోరుకుంటున్నామే తప్ప ఈ విధంగా మీరు అవమానపరచడం మంచి పద్దతి కాదు ఇప్పటికైనా చేసిన తప్పును మీరు ఆలోచన చేసుకుని క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం బాధతో మాట్లాడుతున్నాం ఆవేదనతో మాట్లాడుతున్నాం మా లాంటి ఎంతో మంది మహిళలు ఈ రోజు రాజకీయంగా ఇంట్రెస్ట్ లేకున్నా కూడా మేము వచ్చి ప్రజాసేవ చేసి కట్టుబడి ఉన్నాము అన్న విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి నేను తెలియజేస్తూ మీరు ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారు డిపి ముఖ్యమంత్రి గారు కూడా మరి మీరు క్షమాపణ చెప్పాలి రాష్ట్ర మహిళలందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్తా ఉన్నారు